లోక్సభ అభ్యర్థులను ఫైనల్ చేసే ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ మరో కీలక సమావేశానికి హాజరు కాబోతోంది. ఇక తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈరోజు మళ్ళీ ఢిల్లీ ప్రయాణమయ్యారు. ఢిల్లీలో జరగబోయే సీఈసీ సమావేశంలో వీళ్ళిద్దరూ పాల్గొనబోతున్నారు. ఇక తెలంగాణలో మిగిలిన నాలుగు లోక్సభ అభ్యర్థులని ఖరారు చేసే పనిలో వీళ్ళు నిమగ్నమైనట్టు తెలుస్తుంది. ఇప్పటికే పదమూడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను పీసీసీ ఖరారు చేసింది, ఏఐసీసీ ఆమోదం కూడా తెలిపింది. ఇక మిగిలిన నాలుగు వరంగల్, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఈ నాలుగు లోక్సభ నియోజకవర్గాలకి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కోసం ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇటు ఢిల్లీ చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నాలుగు ఈ నలుగురు అభ్యర్థులను కనుక ఫైనల్ చేస్తే ఇక మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు కూడా అవుతుంది. ఎవరు ఈ నలుగురు? ఖమ్మం నుంచి ఎవరు, అట్లాగే వరంగల్ నుంచి ఎవరు, ఇటు హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి ఏ అభ్యర్థులు రంగంలో ఉన్నారు, ఎవరు ఆశావాహులు, ఎవరు ఎవరిని ఎంపిక చేస్తుంది పీసీసీ, ఆ పేర్లని ఏఐసీసీ ఎంతవరకు ఆమోదిస్తుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక వరంగల్ విషయానికి వస్తే కడియం శ్రీహరి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన కూతురికి బీఫామ్ ఇచ్చినప్పటికీ కూడా ఆవిడ రిజెక్ట్ చేసిన పరిస్థితి అవకాశాన్ని. ఆ తర్వాత ఆయన కడియం కావ్య వరంగల్ పోటీ చేయను అని చెప్పి ఆ పార్టీకే రిజైన్ చేసి తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి అనూహ్య పరిణామాలకి ఇటు కారణమైన పరిస్థితులు కూడా మనకు తెలుసు. ఇక ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నించుంటారనేది కూడా ఆసక్తిగా మారింది. ఇక అత్యంత కీలకం పోరాటాల పురిటిగడ్డ ఖమ్మంలో, కరీంనగర్లో కూడా ఎవరు కాంగ్రెస్ తరఫున పోటీలో ఉంటారో అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక మనందరికీ చివరిగా హైదరాబాద్ తెలిసిందే. అక్కడ గట్టి పోటీ ఇవ్వకపోయినప్పటికీ కూడా అసదుద్దీన్ ఓవైసీకి ఒక మంచి అభ్యర్థిని నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు హైదరాబాద్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చుంటారనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నాలుగు స్థానాల్లో నెలకొన్న ఆసక్తికి ఈరోజు తెరదించే అవకాశం కనిపిస్తోంది. ఏఐసిసి ఈరోజు సాయంత్రం లోపు ఈ కీలక సమావేశం నిర్వహించి ఈ నాలుగు స్థానాల్లో అభ్యర్థులని ఫైనల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి అట్లాగే భట్టి విక్రమార్క ఇదే పని కోసం ఢిల్లీ చేరుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సాయంత్రం లోపు ఒక తుది రూపం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ నాలుగు స్థానాలు కనుక ప్రకటిస్తే ఇక ప్రచారంలో దూసుకు వెళ్లేందుకు కూడా ఇటు పీసీసీ కానీ తెలంగాణ కాంగ్రెస్ కానీ ఇటు ప్రణాళిక రచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.